మనకి ప్లాస్టిక్ బుట్టల మీద వర్క్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలోనైతే చూపిస్తానండి. నేను నేనైతే చిన్న సైజు బుట్ట అయితే తీసుకుంటున్నాను. చూడండి, చిన్న సైజు బుట్ట అయితే తీసుకుంటున్నాను. నేనైతే ఈ రెడ్ కలర్ థ్రెడ్ అయితే తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఒక పదిహేను లైన్లు అయితే తీసుకుంటున్నానండి. ఈ బుట్ట చుట్టూ చుట్టుకోవాలన్నమాట మనం. చూడండి, నేనైతే ఒక ఫిఫ్టీన్ లైన్లు అయితే తీసుకుంటున్నాను అనమాట. మీరు కావాలి అంటే ట్వంటీ అయినా తీసుకోండి, ప్రాబ్లం అయితే లేదు. నేనైతే ఒక ఫిఫ్టీ లైన్స్ అయితే తీసుకుంటున్నాను థ్రెడ్. మనం ఏదన్నా ఒక పరీక్ష ప్యాడ్ కానివ్వండి, ఏదన్నా అట్ట సహాయంతో అయితే మనం థ్రెడ్ని అయితే ఇలా చుట్టేసుకోవాలి. ఫిఫ్టీన్ లైన్స్ తీసుకుంటున్నాను నేను. చూడండి, నేనైతే ఇలా ఒక ఫిఫ్టీన్ లైన్స్ అయితే తీసుకున్నాను అనమాట. దీన్ని మనం కట్ చేసుకుందాము. దీన్ని మనము ఈ ఎడ్జెస్ వచ్చేసి గ్లూ తోటి అయితే అంటించేసుకోవాలి. చూడండి, గ్లూ తోటి అయితే అంటించేసుకోవాలి ఈ ఎడ్జెస్. తర్వాత మనము నెక్స్ట్ వచ్చేసి బుట్టలో కూడా బుట్టకి లోపల అయితే మనం గ్లూ అప్లై చేసుకోవాలి. తర్వాత ఈ థ్రెడ్ పెట్టేసేయాలి. థ్రెడ్ అయితే ఇలా లోపల పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలా మనము ఇప్పుడు ఈ థ్రెడ్ వచ్చేసి ఈ ఎడ్జెస్ ఉంటాయి కదా, అన్నీ కూడా సమానంగా పట్టుకోవాలి. ఈ ఎడ్జెస్ వచ్చేసి మనము ఇలా అయితే గ్లూ అంటించేసుకొని వీటిని మొత్తం కూడా మనం అంటించేసుకోవాలి. ఇలా బారుగా అంటించేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇది బుట్టలో నుంచి తీయటానికి మనకి ఇది ఈజీగా మనకి ఇలా హోల్లో నుంచి బయటకు వచ్చేలాగైతే దీన్ని చేసుకోవాలన్నమాట. అంటించేసుకోవాలి అన్నీ కలిపి. మనకి ఇప్పుడైతే ఈ బుట్టని మనము నీట్గా నీట్గా అల్లేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఫింగర్ అయితే ఇలా గట్టిగా పెట్టాలి. ఈ సైడ్స్ అయితే మన ఈ ఎడ్జులు ఉన్నాయి కదా, ఇదైతే ఇలా బుట్ట లోపల నుంచి ఇలా కిందికి అయితే తీసుకోవాలి. నీట్గా అయితే థ్రెడ్ని అయితే తీసేసుకోవాలండి. తర్వాత ఇది గట్టిగా పట్టుకోవాలి ఎప్పుడైనా. దీని పక్క నుంచి అల్లేసుకోవాలన్నమాట.
చూడండి మళ్ళీ ఇక్కడ అనమాట కొంచెం గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ దీని పక్కన ఇలా ఒకదాని పక్కన ఒకటి కాకపోయినా మనం ఇలా గ్యాప్ ఇచ్చి కూడా బుట్ట చుట్టూ అల్లేసుకోవచ్చు అనమాట. అలా టూ కలర్స్ తీసుకొని కూడా బుట్ట ప్రిపేర్ చేసుకున్నా బాగుంటుందండి. అలా నేను టూ థ్రెడ్స్ తీసుకొని కూడా నేను ఒకసారి బుట్ట అయితే తయారు చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఫుల్గా అల్లే అల్లేసుకోవాలన్నమాట. నాకు కొంచెం జలుబు చేసిందండి, వాయిస్ అయితే కొంచెం గట్టిగానే మాట్లాడుతున్నాను, ఎక్కడైనా వినిపించకపోతే కొంచెం జలుబు అయితే చే చేసింది, అడ్జస్ట్ అవ్వండి వాయిస్ తోటైతే. చూడండి ఇలా అల్లిన తర్వాత ఎంత నీట్గా ఉంటుందోనండి, నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఇలా మొత్తం అల్లేసుకోవాలి నీట్గా, లోపల కూడా ఫుల్గా ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు ఈ గ్యాప్లో ఇలా గ్లూ అంటించేసుకుంటే మనకు అది కూడా కనిపించదు అనమాట. ఇప్పుడు మనము గ్లూ గ్లూ అంటించేసుకుందాము. మనము లోపల గ్లూ అయితే అప్లై చేసుకోవాలి. దీన్ని నీట్గా ఇలా అంటించేసుకోవాలన్నమాట. తర్వాత మిగతా ఉన్న థ్రెడ్ని అయితే ఎక్స్ట్రా థ్రెడ్ని అయితే కట్ చేసుకుందాం. చూడండి ఇలా నీట్గా అయితే అనుకో చూడండి బుట్టనైతే ఇలా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కడా కూడా మీకు ఇది గ్లూ అంటించానండి ఇప్పుడే, ఇది కొంచెం ఎండిపోతే మనకి బుట్ట అనేది ఎక్కడా కనిపించదు అనమాట. చూడండి మొత్తము మనకి థ్రెడ్డే ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. పైన కూడా చూడండి మనకి.